చామంతి గుణకు ఎంగేజ్మెంట్ జరిగిపోతుంది. చామంతి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. పెళ్లి ముహూర్తాలు, పెళ్లి తంతు ప్రతి ఒక్కటి నీ చేతుల మీద జరుగుతుంది పంతులు గారు అని రమాదేవి చెప్పిన తర్వాత శుభమమ్మ అన్న తర్వాత సరే చామంతి నేను వెళ్ళొస్తానమ్మా అని చెప్పేసి ఇక త్రిపాఠి భార్య చెప్పి వెళ్ళిపోతారు. ఈ రోజుతో ఈ ఇంట్లో ఇక నుంచెల్లి పెళ్లి సందడి మోగుతూ ఉంటుంది. చామంతి నీకు కావలసిన బట్టలు నగలు అన్నీ నేనే దగ్గరుండి తీసుకుంటానులే అమ్మా అని చెప్పేసి రమాదేవి అంటుంది. ఇక రమాదేవి మాటలకు ఇక చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాకు తెలిసే నీ మనసులో ఈ పెళ్ళి ఇష్టం లేదని ఏదో ఒక రూపంలో నువ్వు చెయ్యి అలా చేసుకున్నావని నాకు తెలిసే, కానీ ఎలా వదిలిపెడతాను? నేను ఎంత త్వరగా ఇంట్లో నుంచి మంచితనంతో బయటికి పంపిస్తేనే కదా ఇక నా కొడుకు జీవితం ప్రాబ్లానికి సొల్యూషన్ దొరికేది అని చెప్పేసి రమాదేవి మనసులో అనుకుంటుంది. చామంతి ఒక నిమిషం, రేపొద్దున మనం షాపింగ్కి వెళ్ళాలి అన్న తర్వాత చామంతి తల ఊపుతూ ఉంటుంది. మరోవైపు ప్రేమ్ మాత్రం అలా డ్రైవింగ్ చేసుకుంటూ చాలా బాధపడుతూ వెళ్తుండగా ఇక ఒక పబ్బు దగ్గరికి వెళ్ళి చాలా తాగుతూ ఉంటాడు. అదే సమయంలో తన ఫ్రెండ్ చూసి ఇదేంటి ప్రేమను ఎక్కడ తాగేది, అరే నువ్వేంట్రా ఇక్కడ అని అంటుండగా ఇక నా ప్రేమ చచ్చిపోయిందిరా అని చెప్పేసి ఈ విధంగా చామంతితో జర్నీ విషయం మొత్తం తన ఫ్రెండ్కి చెప్తాడు. అలా అని చెప్పేసి నీ జీవితాన్ని నువ్వు ఇలా చెడుగా దారి చూపించకురా, నువ్వు ఎప్పుడైనా ఇక ప్రేమ చచ్చిందని చెప్పేసి అందరినీ ఒక ధైర్యంగా నిలబడాలని చెప్పేసి అందరికీ ధైర్యం చెప్పే నువ్వు ఈరోజు నువ్వు ఇలా తాగడం నాకు నచ్చట్లేదురా, వెళ్దాం పదరా అని అన్న కూడా నేను రాను రా అని చెప్పేసి అలా డ్రింక్ చేస్తూ ఉంటాడు. సరేరా నేనైనా ఇంటి దాకా వచ్చి డ్రాప్ చేస్తాను కూడా వినిపించుకోకుండా నేను బయలుదేరుతానురా అని చెప్పేసి డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుండగా ఇక్కడ ఇక ప్రాబ్లానికి సొల్యూషన్ దొరికింది. చామంతి పీడ వదిలిపోతుంది, ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కానీ దాని ఫేస్లో ఏదో తెలియని బాధ, అదేంటి అని చెప్పేసి రోజా ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఇక ప్రేమ్ మెల్లిమెల్లిగా డ్రైవింగ్ చేసుకుంటూ వస్తుండగా చంద్రిక మాత్రం ప్రేమ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. చామంతి కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ప్రేమ్ని బాధ పెడుతున్నాను, కానీ నా తండ్రి చావు నా వల్ల నేను నా తండ్రి చావు చూడలేను, నా ప్రేమ చనిపోయినా మంచిదే అని చెప్పేసి చామంతి కూడా బాధపడుతూ ఉంటుంది. ఈలోపు వెంటనే ప్రేమ్ గేట్ను ఇక ఒక్కసారిగా కార్లో డ్రైవింగ్ చేసుకుంటూ ఇక ఒక్కసారిగా ఆ గేట్ను డ్రైవింగ్లో శబ్దం వినిపించేలా ఆ గేట్ని కారుతో అనేసరికి అదే సమయానికి హర్ష పడుకోడు, ఏదో శబ్దం వినిపిస్తుందని చెప్పేసి బయటికి వచ్చి చూసరికి కార్లో నుంచలి ప్రేమ్ తాగి ఇక మెల్లగా దిక్కుంటూ అటు ఇటు ఊగుతూ వస్తూ ఉంటాడు. ఏంట్రా ఏంటి నువ్వు తాగవారా అని చెప్పేసి హర్ష ఒక్కసారిగా ప్రేమను చూసి షాక్ అయిపోతాడు. అసలు ఏమైందిరా, ఎందుకు తాగడం ఏంటి, అసలు ఈ తాగడం నీకు అలవాటు లేదు కదరా, కొత్తగా అలవాటు చేసుకోవడం ఏంట్రా అని విధంగా హర్ష నిలదీస్తుండగా కొన్ని వాటిని మర్చిపోవాలంటే తాగాల కదా నాన్న అని చెప్పేసి ప్రేమ అంటుండగా ఏం మర్చిపోవడానికి తాగావురా అని చెప్పేసి హర్ష నిలదీస్తూ ఉంటాడు. ఈలోపు చంద్రిక ప్రేమ్ కోసం ఎదురు చూస్తుండగా హర్ష ప్రేమ్ని నిలదీస్తుండగా ఇక ఇక్కడ హర్ష ఒక్కసారిగా తన కొడుకుని చూసి కంగారు పడిపోతూ ఉంటాడు. ఎందుకురా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటుండగా, కొన్ని కొన్నిని మర్చిపోవాలి కదా నాన్న అని అంటుండగా, ఎవరిని మర్చిపోవడానికిరా అంటుండగా, ప్రేమించిన అమ్మాయిని మర్చిపోవాలంటే ఇలా తాగడమే కదా నాన్న, ఎవరిని ఎవరిని ప్రేమించావురా అని చెప్పేసి ఈ విధంగా హర్ష ప్రేమ్ని అడుగుతూ ఉంటాడు. అప్పుడు ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్న విషయం, చామంతితో పెళ్లి జరిగి మధ్యలో ఆగిపోయిన విషయం, తనతో జర్నీ ప్రతి ఒక్కటి హర్షకు చెప్పేసరికి హర్ష షాక్ అయిపోతాడు. అంటే నువ్వు చామంతిని ప్రేమిస్తున్నావారా అని అడుగుతుండగా, నా ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నా నాన్న, కానీ చామంతికి ఈరోజు ఆ గుణతో ఎంగేజ్మెంట్ జరిగింది, నేను ఎలా తట్టుకోగలను అని చెప్పేసేసరికి చంద్రిక ఇక విషయం తెలుసుకున్న హర్ష షాక్ అయిపోతారు. వెంటనే ప్రేమ్ బాబు నువ్వు రా బాబు అని చెప్పేసి చంద్రిక వచ్చి ప్రేమ్ని తీసుకెళ్తూ ఉంటుంది. ఈలోపు హర్ష ఒక్కసారిగా, అంటే చామంతిని ప్రేమ్ ప్రేమిస్తున్నాడా, అసలు ఎందుకు ఇలా చేసిందో అడగాలని చెప్పేసి ఈ విధంగా హర్ష నిర్ణయించుకుంటాడు. చామంతి కాఫీ తీసుకొని హర్ష దగ్గరికి వస్తుంది. కాఫీ పట్టుకొని వచ్చిన తర్వాత కాఫీ అక్కడ పెట్టి వెళ్ళిపోతుండగా, అమ్మ చామంతి ఒక్క నిమిషం అంటాడు. ఏంటయ్య గారు, నువ్వు నా దగ్గర ఒక విషయం దాచావు, ఏంటి దాచాను అని ఈ విధంగా చామంతి అంటుండగా, ప్రేమ్ని ప్రేమిస్తున్న విషయం నువ్వు ఎందుకు దాచిపెట్టావమ్మా అనేసరికి అదే సమయానికి టెర్రస్ పైన అటు ఇటు తిరుగుతున్న ప్రేమ్ ఈ మాటలు విని షాక్ అయిపోతాడు. ప్రేమ్ ప్రేమని నువ్వు ఎందుకు అర్థం చేసుకోవట్లేదమ్మా, వాడు ప్రాణం కంటే ఎక్కువ ప్రేమిస్తున్నాడు అని విధంగా హర్ష చెప్పిన మాటలకు చామంతి షాక్ అయిపోతుంది. లేదు బాబు, మీరు పొరపాటుగా విన్నట్టున్నారు, నేను ఎవరిని ప్రేమించట్లేదు అని విధంగా చామంతి తడబడుతుండగా, నువ్వు తడబడ్డా నీ కళ్ళు మాత్రం అబద్ధం చెప్పవు కదమ్మా, వాడు నిన్ను ప్రేమిస్తున్న విషయం రాత్రి నాకు తెలిసింది, వాడు ఎంతలా తాగొచ్చాడో తెలుసా, వానికి లేని అలవాటు కూడా చేసుకున్నాడు అని విధంగా వాడు బాధపడ్డాడు అని చెప్పేసి జరిగిన విషయం చెప్పేసరికి చామంతి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. నిజం చెప్పమ్మా, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా నువ్వు నిజం చెప్తావా, అసలు ఎందుకు గుణాతో ఎంగేజ్మెంట్ ఒప్పుకున్నావు అని చెప్పేసి ఇక అడిగిన తర్వాత, అబ్బాయి ఏం లేదు బాబు, చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి హర్ష అంటాడు. అప్పుడు వెంటనే చామంతి ఈ విధంగా అంటుంది, అసలు నేను ఎందుకు ఒప్పుకున్నానంటే నేను అని తడబడుతుండగా, తడబడకమ్మా, ఒక్కసారి జీవితం చేతులారా ఇక తిరిగి మళ్ళీ రాదమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పు, నేను ప్రేమ్ బాబుని ప్రేమిస్తున్న విషయం తెలుసు, ఇక పెళ్ళి కూడా సిద్ధమయ్యాం, అదే సమయానికి నాన్న చూడడానికి నేను జైలుకు వెళ్ళినప్పుడు అదే సమయానికి అమ్మగారు అక్కడికి వచ్చారు, ఇక నీ పెళ్ళి జరగాలంటే మీ నాన్న చస్తాడు. అదే ఈ పెళ్లి జరగకుండా గుణతో పెళ్లి కొప్పుకుంటే మీ నాన్న బ్రతుకుతాడని అమ్మగారు బెదిరించాడు. అందుకనే మా నాన్నను చంపుకోలేదా, నా ప్రేమను నేను చంపుకున్నా అని చెప్పేసి ఈ విషయం హర్షకు చెప్పేసరికి హర్ష ఒక్కసారి షాక్ అయిపోతాడు. అంటే మీరిద్దరు ప్రేమించుకున్న విషయం రామాదేవికి తెలుసా? తెలుసయ్య గారు, తెలిసే ఇదంతా చేసింది అమ్మగారు అనేసరికి, అయితే నువ్వు నాతో పాటుగా రా అని చెప్పేసి వెంటనే చామంతి చేపట్టుకొని హాల్లోకి తీసుకెళ్తాడు. రామాదేవి అని చెప్పేసి హర్ష గట్టిగా అరుస్తాడు. ఏంటి హర్ష ఏమైంది అని అడుగుతుండగా, నువ్వు ఎంతమందిని మోసం చేసి నీ ఇష్టం ఉన్నట్టు వాళ్ళ జీవితాలతో ఆడుకుంటా అంటుండగా, ఏం మాట్లాడుతున్నావు హర్ష? నేను ఎవరి జీవితాలు నాశనం చేశాను, ఎవరితో ఆడుకుంటున్నాను? ఎవరితోనా? నీ కొడుకు చామంతి జీవితంతో అనేసరికి ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతుంది రమాదేవి. వాళ్ళ జీవితాలతో నేను ఆడుకోవడం ఏంటి? అయినా నేను చామంతి జీవితాన్ని గుణ చేతిలో పెట్టి వాళ్ళ జీవితం హ్యాపీగా ఉండడానికి కదా పెళ్లి చేస్తున్నాను. నువ్వు పెళ్లి చేయట్లేదు, తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నావు. ఎందుకంటే నీ స్వార్థానికి తన జీవితాన్ని పలం పెడుతున్నావు అని చెప్పేసి హర్ష అంటూ ఉంటాడు. ఏంటి హర్ష పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? పిచ్చి పట్టింది నాకు కాదు నీకు. ఎందుకంటే ప్రేమ్ చామంతి ప్రేమించుకుంటున్న విషయం తెలిసి నువ్వు ఆల్రెడీ తన తండ్రి చావును అడ్డు పెట్టుకొని చామంతిని లొంగ తీసుకొని గుణతో నువ్వు ఎంగేజ్మెంట్ జరిపించాలని ప్లాన్ చేశావని నాకు తెలుసు అనేసరికి రమాదేవి షాక్ అయిపోతుంది. ఏంటి ఇప్పుడు ఈ విషయం ఇది చెప్పిందా? చెప్పడం కాదు, నిన్న రాత్రి నీ కొడుకు ఏం చేశాడో తెలుసా? బాగా తాగొచ్చి నిజం చెప్పాడు. కానీ ఈ చామంతి ఏం మాత్రం తన తండ్రి గురించి ఆలోచించి తన జీవితం ఏమైనా పర్లేదని పెళ్లి కొప్పుకుంది. అంటే ఇక్కడ ఏంటని తెలిసిపోతలేదా? ఇప్పుడు చెప్తున్నాను విను రామాదేవి, చామంతి ప్రేమ్ పెళ్ళి ఇదే నువ్వు పెట్టిన ముహూర్తానికే ఖచ్చితంగా జరుగుతుంది. ఏంటి హర్ష పిచ్చిగాని పట్టిందా? ఆఫ్టర్ ఆల్ పని మనిషి మన్నింటి కోడలు కావడమేంటి? ఆల్రెడీ నిషాతో వాడికి ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ ఎంగేజ్మెంట్ కాదు, ఆల్రెడీ నా జీవితం సర్వనాశనం చేశావు, అది చాలదా అని హర్ష మాటలు విని రోజా షాక్ అయిపోతుంది. ఏం జరగబోతుందో తెలుసుకుందాం.